అందరికీ నమస్కారం. మీతో System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను వివరంగా చూడవచ్చు. మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Intel Corp ticker I N T C. ఈ సమీక్ష ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets company Intel Corporation ఉపవర్గానికి చెందినది. కాంప్సెట్ విశ్లేషణలో అరవై కంపెనీలు పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో మైనస్ రెండు. ఉపవర్గానికి సగటు స్కోరు ఒకటి పాయింట్ ఆరు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తంగా ఆస్ మార్కెట్లో మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మేము చూస్తాము. మైనస్ రెండు పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా Intel Corporation కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Intel Corporation మరియు ఉపవర్గం షేర్లు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. Intel Corp మైనస్ నలభై ఏడు పాయింట్ ఏడు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ రెండు పాయింట్ ఒకటి శాతం. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. Company market capitalization Intel Corporation విలువ ఎనభై రెండు డాలర్ల యాభై తొమ్మిది సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ మూడు వేల నాలుగు వందల ఐదు డాలర్లు బిలియన్లు. Intel Corp రెండు పాయింట్ నాలుగు రెండు ఆరు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ తొంభై తొమ్మిది తొమ్మిది బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఏడు వందల ముప్పై డాలర్లు బిలియన్లు. Intel Corp పదమూడు పాయింట్ ఆరు ఏడు ఆరు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Intel Corp మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో రెండు పాయింట్ నాలుగు రెండు ఆరు శాతం, బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదమూడు పాయింట్ ఆరు ఏడు ఆరు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే నాలుగు వందల అరవై నాలుగు శాతం ఎక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క రుణ బాధ్యతలు యాభై తొమ్మిది ఏడు ఐదు బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో యాభై ఒక్క శాతాన్ని సూచిస్తుంది. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలపై ఫలితం సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు దాని లాభం యొక్క నిష్పత్తి సున్నా. ఉపవర్గం సగటు ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది. ఇది ఉపవర్గ సగటు కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ పద్దెనిమిది వేల ఏడు వందల అరవై ఐదు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల్లో భవిష్యత్తు ఆదాయాలు ఐదు వేల నలభై మూడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత సంఖ్య కంటే డెబ్బై మూడు పాయింట్ ఒకటి శాతం తక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ ఒకటి పాయింట్ ఆరు. నాలుగు పాయింట్ ఒకటి యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే అరవై ఒక్క శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు కంపెనీ స్టాక్ మార్కెట్ విలువను అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం యాభై మూడు వేల నూట ముప్పై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఇది కంపెనీకి చాలా చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ ముప్పై ఐదు పాయింట్ మూడు శాతం, ఉపవర్గంలో సగటు పదకొండు పాయింట్ ఐదు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నలభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా ఎనిమిది పాయింట్ రెండు ఒకటి ఐదు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల ముప్పై తొమ్మిది శాతం ఎక్కువ. మరియు ఇది కంపెనీ ప్రస్తుత మార్కెట్ ధర యొక్క అసమతుల్యతను చూపుతుంది. Intel Corp తక్కువ అంచనా వైపు ఎక్కువగా ఉంటుంది. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఏడు వందల యాభై ఎనిమిది వేల డాలర్లకు సమానం. మరియు ఉపవర్గంలో రెండు వేల ఐదు వందల అరవై ఏడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం డెబ్బై పాయింట్ ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మొత్తాన్ని అంచనా వేయడం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ నూట డెబ్బై రెండు పాయింట్ రెండు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో డెబ్బై ఒక్క పాయింట్ ఆరు వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం నూట నలభై ఒక్క శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం నాలుగు వందల ఎనభై ఎనిమిది డాలర్లు వేలు. ఉపవర్గంలో ఆరు వందల ఇరవై వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే వ్యక్తిగత కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం రెండు పాయింట్ ఏడు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ తొమ్మిది శాతం. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క సూచిక. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి ముప్పై తొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది. Intel Corp ఉపవర్గం కోసం RSI స్థాయి పద్నాలుగు సుమారుగా నలభై రెండు శాతం. సాంకేతికంగా సబ్కేటగిరీ సెక్యూరిటీలు కంపెనీ షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. Intel Corp కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు పద్దెనిమిది డాలర్ల తొంభై రెండు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు ఇరవై ఐదు డాలర్ల పదహారు సెంట్లు. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ముప్పై మూడు శాతం. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్ని చూద్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. Order table stock valuation reference system ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets.
ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా Intel Corp సహాయ వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. వీడియో స్థూలదృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU.Markets.